అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఈరోజు మంచి ఫర్టిలైజర్తో మీ ముందున్నానండి. అదేంటో తెలుసుకుందామండి. ఇదిగో చూసారా, వంకాయ చెట్టుకి మంచి పూతనండి. చెట్టు నిండా పూతుంది. ఇలాంటి పూత మనకి కాయగా నిలబడాలన్నా, పూత రాలకుండా ఉండాలన్నా మనము 10 రోజులకు ఒకసారి మంచి ఫర్టిలైజర్ ఇవ్వాలండి. అప్పుడు మనకి మన మిద్దె తోట పైన చిన్న చిన్న కంటైనర్లో కూడా మనం మంచి కాపు తీసుకోవచ్చు. మన మొక్కలు ఆరోగ్యంగా ఉండాలన్నా కూడా మనము ప్రతి 10 రోజులకు ఒకసారి ఆరోగ్యకరమైన ఇవి ఇస్తుంటే మన మొక్కలు ఆరోగ్యంగా ఎదుగుతాయి. అంతేకాకుండా పూత బాగొస్తుంది, మనం మంచి కాపు కూడా తీసుకుంటామండి. మొక్కలకు మంచి ఎన్పికే అంటే మొక్కలకు నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, వాటితో పాటు మెగ్నీషియం, ఐరన్ అన్నీ ఉంటే మన మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. మనము ఎప్పుడు హార్వెస్ట్ తీసుకుంటూనే ఉంటుంటామండి. కాబట్టి మనం అదేంటో తెలుసుకుందాం. ఇదిగోండి, ఒక వాటర్ డబ్బాలో నేను మనము మార్కెట్ నుంచి ఉల్లిపాయలు తెచ్చుకుంటాం కదా అండి, అదంతా నేను ఉల్లిగడ్డ పొట్టంతా తీసి కలెక్ట్ చేశాను. కలెక్ట్ చేసిన దాన్ని నేను ఇలా ఒక డబ్బాలు ఉంటాయి కదండి, పప్పు డబ్బాలు, అందులో వేస్తున్నాను. ఈ ఉల్లిగడ్డలో పొట్టులో మంచి ఫాస్ఫరస్ ఉంటుంది కాబట్టి మనం ఉల్లిగడ్డ పొట్టును వేస్ట్ చేయొద్దండి. అలాగే మనము టీ తాగుతుంటాం కదండి,
మనం రోజు టీ తాగుతుంటాం కదండి,
ఒక మేమైతే గ్రీన్ టీ తాగుతుంటామండి. ఆ గ్రీన్ టీని నేను ఒక 5-6 స్పూన్స్ వేస్తున్నానండి నా మొక్కలు తగ్గట్టుగా. ఒకవేళ మీ దగ్గర రోజు వాడుతుంటారు కదా టీ, ఆ వేస్ట్ను కూడా వేసుకోవచ్చండి. అందులో కూడా మంచి నైట్రోజన్ ఉంటుంది. అలాగే ఇదిగోండి, ఇది శనగపిండి అండి, కొంచెం పురుగు పట్టింది, అది కూడా నేను వేస్ట్ చేయలేదండి, ఒక కవర్లో కట్టి పెట్టాను. ఎందుకంటే ఇందులో మొక్కకు కావాల్సిన కాల్షియం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది కాబట్టి నేను కూడా ఇది కొంచెం శనగపిండి వేసాను. అలాగే నేను బనానా ఫర్టిలైజర్ చేసి పెట్టుకున్నానండి అరటి పండ్లతోటి. ఇది కూడా నా దగ్గర ఎప్పటికీ ఉంటుందండి. నేను ఎప్పుడు ఇట్లా డబ్బాలు డబ్బాలుగా చేసి పెట్టుకుంటాను, అవసరం ఉన్నప్పుడు మొక్కలకి వేసుకుంటానండి. ఇది కూడా ఒక చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా ప్లాస్టిక్వి, దాంతో ఒక నేను 10 స్పూన్స్ అట్లా వేస్తున్నాను. ఇందులో మొక్కకు కావాల్సిన పొటాషియం అనేది ఉంటుందండి. ఇప్పుడు మీరు చూసారా, టీ పొడిలోనేమో మంచి నైట్రోజన్ ఉంటుంది, ఆనియన్ పీల్స్లోనేమో ఫాస్ఫరస్ ఉంటుంది, శనగపిండిలో మొక్కకు కావాల్సిన కాల్షియం ఉంటుంది. అలాగే బనానా ఫర్టిలైజర్లోనేమో పొటాషియం ఉంటుందండి. ఇలా చేసి పెట్టుకొని నేను వాటర్ని ఇలా పోసానండి. ఎప్పుడైనా సరే మనం బాటిల్లో వేసినప్పుడు కొంచెం గ్యాప్ ఉంచాలి, ఎందుకంటే గ్యాసెస్ అనేది రిలీజ్ అవుతుంటాయి కదా, అలా అన్నమాట. ఇలా మనము ఒక 3-4 రోజులు, 2 రోజులైనా వాడుకోవచ్చు అండి. కంపల్సరీ అయితే 2 రోజులు వాడుకోవచ్చు, కానీ నేను 4 డేస్ పెట్టుకుంటున్నా, ఎందుకంటే నేను కంపల్సరీ వారం 10 రోజులకు ఒకసారి ఇస్తుంటాను అనమాట. ఇలా మనము రోజుకు ఒకసారి మూత తీసి కలిపి చేయాలండి.
ఇదిగోండి మనము 4 డేస్ ముందు ఇది నానబెట్టుకున్నాం కదండి ఫర్టిలైజరు. ఇదిగోండి ఇలా అయిందండి, మంచిగా ఫర్మెంట్ అయ్యింది. అన్నీ టీ పొడి వేసాను. టీ పొడి ఏమో నైట్రోజన్ అండి, అలాగే శనగపిండి ఏమో కాల్షియం ఉంటుంది, ఉల్లిగడ్డ ఉల్లి పొరకలనేమో మంచి ఫాస్ఫరస్ ఉంటుంది, శనగపిండిలో కాల్షియం ఉంటుందండి. అలాగే
బనానా ఫర్టిలైజర్లో కావాల్సిన పొటాషియం ఉంటుందండి.
బాగుంటుందండి. ఇదిగోండి ఇలా ఎంత బాగైందో చూడండి. మనం ఏదో ఒకటి అండి, ఇదని కాదు, ఒకటి గుర్తు చెప్తున్నానండి. అందరూ తలా ఒకటి చూపిస్తుంటారు, అది ఇదని కన్ఫ్యూజ్ కావద్దండి. మనకి ఏది అందుబాటులో ఉంటే అది చేసుకోవాలి మనము. వాళ్ళు ఇది చూపించిర్రు, వీళ్ళు ఇది చెప్పిర్రు, అది చెప్పిర్రు అని అస్సలు కన్ఫ్యూజ్ అయ్యి ఎక్కువ ఇచ్చి అన్ని విధాలుగా వాడిన వెంట వెంటనే మొక్కలు పాడవుతాయండి. కంపల్సరీగా 10-15 రోజులకు ఒకసారి అండి కంపల్సరీగా ఏదైనా ఇచ్చుకోవచ్చండి. మనకి ఏది అందుబాటులో ఉంటే అది ఇచ్చుకోవాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి అందరూ. అయ్యో వాళ్ళు అది చెప్పారు ఇది చెప్పారు, చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారండి. నేను కూడా స్టార్టింగ్లో చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. మీరేం కన్ఫ్యూజ్ కావద్దండి, మనము కెమికల్స్ వాడట్లేదు, ఇంట్లో ఉండేటి మాత్రమే వాడుతున్నా. కాబట్టి ఏది అందుబాటులో ఉంటే అది మనం ప్రతి 10 రోజులకు ఒక్కొక్కసారి ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇది మనము ఒక్క మగ్గు ఉంది కదా, చిక్కగా ఉంది కాబట్టి నేను 10 మగ్గుల నీళ్ళు పోస్తానండి. పెద్ద మొక్కలకైతే డైరెక్ట్గా మనం ఇచ్చుకోవచ్చు, చిన్న మొక్కలకైతే ఇంకొంచెం ఇంకా 2-3 మగ్గుల నీళ్ళు యాడ్ చేసి ఇచ్చుకోవచ్చు అండి. ఇలా ఉండే వాటర్ని మనం కొంచెం కొంచెంగా ఇచ్చుకోవాలండి. ఇదిగోండి క్యాబేజీ ఉందా, దీనికి ఇప్పుడు పువ్వు రావాలి, మధ్యలో గడ్డ అదే మధ్యలో ఫామ్ అవ్వాలంటే ఇలాంటి అన్నీ ఇలా NPK మొక్కకు కావాల్సిన అన్ని విలువలు వచ్చినాయి కాబట్టి మనం ఇవి ఇలా పోసుకోవాలండి. ఇలా ఇంకొకటి అండి, క్యాబేజీకి కాలీఫ్లవర్కి మనం ఎప్పుడైనా సరే కింది నుంచి ఇచ్చుకోవాలి ఆ వాటరు, పైనుంచి పోయకూడదండి. మామూలు వాటర్ అయితే ఇచ్చుకోవచ్చు కానీ ఇవైతే ఇవ్వకూడదు. వర్షాకాలంలో కూడా మనము క్యాబేజీ కాలీఫ్లవర్కి పైనుంచి పోయకూడదు ఎక్కువగా, ఎందుకంటే ఆకులు తడిచి పురుగు వస్తాయి అన్నమాట. ఇలా ఇలా ఫస్ట్ ఎరువులు ఇచ్చుకున్నప్పుడు ఫస్టే మనము అది మొక్కలకు అన్నీ కొంచెం కొంచెం వాటర్ ఇచ్చుకోవాలండి. వాటర్ ఇచ్చుకొని ఇవి కొంచెం కొంచెంగానే ఇచ్చుకోవాలండి. ఇలా జస్ట్ ఇలా వస్తే సరిపోతుంది. ఇలా ముందుగానే మనం వాటర్ తోటి తడుపుకోవాలన్నమాట. ఇదిగోండి, వంకాయ చెట్లకి బాగా పూత వచ్చిందండి. ఇలాంటి చెట్లకు ఇలాంటి ఇచ్చుకుంటే మన పూత అనేది మంచిగా నిండుగా బాగుంటుందండి. మనకి కాపు కూడా మంచిగా వస్తుంది, పూత రాలకుండా ఉంటుంది, వచ్చిన పూత కాయగా మారుతుంది, మనకు మంచి పంట ఇస్తుంది. మనం ఎందుకంటే చిన్న చిన్న కంటైనర్లో కదండి ఇది మొక్కలు పెట్టుకుంది కాబట్టి వీటికి కొంచెం పోషకాలు అనేది అందుతూ ఉండాలన్నమాట. అందుతూ ఉంటే ఇది మొక్కలు కూడా మనం ఏ విధంగా ఇస్తామో అదే విధంగా మనకి మంచి క్రాప్ ఇస్తుంది అనమాట. మనం ఎప్పుడైనా సరే అండి ఫర్టిలైజర్స్ NPK ఉండేటట్టు చూసుకోవాలండి. ఫాస్ఫరస్, పొటాషియం అనమాట. కూడా బెండకాయ మొక్కలు చాలా హెల్తీగా వస్తుంది, అలాగే మంచి క్రాప్ కూడా వస్తుందండి. ఇంకొకటి అండి, వర్షాకాలం విత్తనాలు వేసుకునే వాళ్ళు ఈ మే ఎండింగ్ కానీ జూన్ ఫస్ట్ వీక్ కానీ వేసుకోండి.
ఇదిగోండి, నేను ద్రావణాలు ఇచ్చిన తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి కదండి, అవి నేను 2 వారాల నుంచి ఇచ్చిన తర్వాత నా గార్డెన్లో మొక్కలు అయితే మంచి పూతనండి. అలాగే ప్రతిరోజు కాయలు వస్తూనే ఉన్నాయి. బెండకాయలు అయితే ఎంత బాగా హెల్తీగా పెరిగినాయో ఒక్కసారి ఈ మొక్కలను చూడండి. బెండ మొక్కల్ని ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో. ఇవైతే నాకైతే చాలా బాగా పనిచేసిందండి ఈ లిక్విడ్ ఫర్టిలైజరు. మీరు కూడా ట్రై చేయండి. అలాగని రోజు ఇవ్వకూడదండి. వారం 10 రోజులకు ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ నెలకొక్కసారి మట్టిలోకి కంపోస్ట్లు ఇవ్వాలండి. వర్మీ కంపోస్ట్ కానీ, పశువుల ఎరువు కానీ, కిచెన్ వేస్ట్ కానీ ఇవ్వాలి. అప్పుడు మన మొక్కలు అనేది ఆరోగ్యంగా ఎదిగి మనకి మంచి క్రాప్ ఇస్తాయండి. మీకు ఇంతకుముందు చూపించినప్పుడు మొత్తం వంకాయ చెట్టుకి మొత్తం పూతనే ఉండే, మీరు చూసారు కదండి. ఇప్పుడు ఒకసారి చూడండి వంకాయలు ఎలా వచ్చాయో, గుత్తులు గుత్తులుగానండి, విపరీతంగా వచ్చిన పువ్వు కాయగా మారిందండి. ఇదేనండి నేను మీకు చూపిస్తున్నాను, ఇదే నాకు సాక్ష్యం అండి, ఇంకా వేరేదేం లేదు. నేనైతే 100% అండి. నాకు ఈ లిక్విడ్ నేను ఇప్పుడు నేను చేసుకున్న లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే 100% నేను సక్సెస్ అయ్యాను.
మీరు కూడా సక్సెస్ అవ్వాలనే చెప్తున్నానండి. మనము వారం రోజులకు కానీ 10 రోజులకు ఒక్కసారి ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే మన గార్డెన్ అంతా పచ్చగా ఉంటుందండి. పూత బాగా వస్తుంది, వచ్చిన పువ్వు కాయగా మారుతుంది. అలాగే మనం మంచి పంటను తీసుకుంటాము. ఎంత బాగా వచ్చిందో ఒకసారి చూడండి. నాకైతే చాలా చాలా మంచి రిజల్ట్ అండి. ఎక్కడో మనము కెమికల్స్ అవి ఇవి కాకుండా మన మిద్దె తోట పైన ఇలా మనం ఆర్గానిక్గా పండించుకొని తింటే ఎంత బాగుంటుందో ఒక్కసారి ఆలోచించండి. నాకైతే ఇలా వచ్చిందండి రిజల్ట్. అందుకే నేను మీతోటి ఈ వీడియోని షేర్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. మొక్కలు కూడా చాలా పచ్చగా ఆరోగ్యంగా ఎంత బాగున్నాయో ఒక్కసారి చూడండి. ఈ పూత కూడా మొత్తం వస్తుందండి. మీరు కూడా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది అదేంటో. కానీ కలుపుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా తీసుకోండి. మంచిగా ఇలా ఇస్తే మనకి మంచి క్రాప్ వస్తుంది. చూసారు కదండి, నేను ఇచ్చిన ఫర్టిలైజరు, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. Thank you అండి. ఇదిగోండి గ్రీన్ వంకాయలు అయితే గుత్తులు గుత్తులుగానండి. ఇవి కూడా చాలా విపరీతంగా వచ్చింది. ఎంత బాగా వచ్చిందోనండి. మీరు కూడా ట్రై చేసి చూడండి.